ఓకే, ఫైనల్లీ ఢిల్లీ అయితే రీచ్ అయిపోయాం వైజాగ్ నుండి. సో ఇది Delhi railway station out side. అయితే స్టార్ట్ అయ్యాము. కాశ్మీరీ గేట్కి వేరే రూట్ అని చెప్పారు. సో కాశ్మీరీ గేట్ నుండి హరిద్వార్ వెళ్ళి అక్కడ నుండి స్టార్ట్ అవ్వాలి కేదార్నాథ్కి. సో అందరం అయితే నడుస్తున్నాం. వ్యాన్ అయితే పోలీసుది అయితే ఆపేశాడు, బస్సు అడ్డంగా పెట్టాడు అనేసి. సో ఇందా నుండి అదే డిస్కషన్ అవుతుందేమో వాళ్ళ మధ్యన. ఇంకేంటి మాట్లాడుతుంటారు ఏంటో. మనమైతే మనోడు వెళ్ళి ఒకసారి అడుగుతుండ్రు పోలీసులకి ఎలా వెళ్ళాలి హరిద్వార్ గేట్ అని. నడుస్తూనే ఉన్నాం. సో కాశ్మీరీ గేట్కి అయితే రైల్వే స్టేషన్ బ్యాక్ సైడ్ నుండి వెళ్ళాలంట పోలీస్ అని చెప్పారు. సో స్టార్ట్ అయ్యాం. సో రైల్వే స్టేషన్ లోపల ఉన్నాం, మళ్ళీ లోపలికి వచ్చాం. మన వాళ్ళు అయితే స్పీడ్గా నడిచేస్తున్నారు నాకన్నా ముందు. ఇది దాటిన తర్వాత మెట్రో లేకపోతే ఏదైనా మాట్లాడుకుని వెళ్ళాలి వెహికల్ అనేసి ఆలోచించాలి కిందకి వెళ్ళాక రేట్స్ బట్టి. సో ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎవరైనా కేదార్నాథ్ వెళ్ళాలనుకుంటే ఫస్ట్ ఏ ఏరియా నుండి అయినా స్టార్ట్ అయితే if any chance వాళ్ళు ఫస్ట్ ఢిల్లీ అయితే వచ్చేయాలి. సో ఢిల్లీ నుండి ప్లాన్ చేసుకుంటే బెస్ట్. సో డైరెక్ట్గా అయితే ఏ వెహికల్స్ ఉండవు కాబట్టి.
ये था दिल्ली का मेट्रो, हम जाते हैं मेट्रो से।
उससे क्या करेंगे रे?
ఇక్కడ ఒక్కడికే హిందీ వచ్చి మన బ్యాచ్ మొత్తంలో కంప్లీట్గా సీడ్కే టికెట్లకి అయితే పంపించాం. 40 రూపీస్ అంట. లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఎగ్జిట్ అయ్యే వరకు ఎంతవరకైనా తిరుక్కోవచ్చు అంట. సో మన వాళ్ళు ప్లాట్ఫామ్ నెంబర్ 2 ఆ 1 అని కన్ఫ్యూజన్లో వెయిట్ చేసుకుంటున్నాం పిచ్చోళ్ళలాగా.
మన దగ్గర అంత పెద్ద బడ్జెట్ లేవు మైకిల్ కాటరా.
సో నైట్ 11 అయితే అయిపోతుంది. సో 12:30 ఆ టైంకి క్లోజ్ అంట. సో మనమైతే కాశ్మీరీ గేట్ స్పీడ్కి వెళ్ళిపోవాలి. రష్ అయితే చాలా తక్కువ ఉంది నైట్ అవ్వడం వల్ల. మనోళ్ళు అయితే సిట్టింగ్ వేసేసారు, మనం అలా వీడియో తీస్తున్నాం మన వ్లాగ్ గురించి అనేసి. సో నైట్ కాశ్మీరీ గేట్ నుండి బయటకు వచ్చిన తర్వాత ఒక బస్సు అయితే మాట్లాడుకున్నాం, 500. మార్నింగ్కి అయితే హరిద్వార్ దింపేశాడు వాడు. సో ఇదే హరిద్వార్ గంగా నది. ఇక్కడ హారతి కూడా ఇస్తారు, గంగా హారతి నైట్ టైం అయితే. సో గంగా హారతి ఇచ్చే 3 ప్లేసెస్లో ఈ హరిద్వార్ కూడా ఒకటి. సో హరిద్వార్ కాశీ దగ్గర కూడా ఇస్తారు. సో మనం నడుస్తున్నాం ఇంకా. రైల్వే స్టేషన్ దగ్గర ఆఫ్లైన్లో రిజిస్ట్రేషన్ చేస్తారు. సో మన దగ్గర ఆన్లైన్ రిజిస్ట్రేషన్కి స్లాట్స్ లేవు కాబట్టి ప్రజెంట్ నడుచుకుంటూ వెళ్తున్నాం.
సో ఇప్పుడు ఏంటంటే మేము May 22 online registration slots అయితే ఏవీ లేవు. మేమేదో టికెట్ రిజర్వ్ చేసుకుని స్పీడ్గా పరిగెట్టుకుని వచ్చినట్టు వచ్చేసాం. ఆఫ్లైన్ కూడా ఏవి అవైలబుల్ లేవు అంటున్నారు. సో కంప్లీట్గా టుక్ టుక్ ఎక్కేసి అయితే ప్రజెంట్ స్టార్ట్ అయ్యాము రైల్వే స్టేషన్కి. తిరిగాం చాలా చోట్ల ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ ఏమైనా ఉంటాయేమో అని, బట్ ఎవడు రెస్పాన్స్ అయితే లేదు. ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్స్ కూడా ఆపేశారు. సో May 31 వరకు అయితే బంద్ అని చెప్పి అన్నారు. మేమేమో ఇక్కడికి వచ్చేసాం. సో ఏదైతే అది అయ్యింది, ఎలాగైనా శివుణ్ణి చూసి వెళ్ళిపోవాలని అయితే ఫిక్స్ అయిపోయి ఉన్నాం అందరమే. సో స్టార్ట్ అయితే అయ్యాం. ఇక్కడ ప్రజెంట్ అయితే హరిద్వార్లో ఏదైనా రూమ్ తీసుకొని ఫ్రెష్ అయ్యి రిషికేష్కి స్టార్ట్ అవుదాం అనుకున్నాం. ఇక్కడైతే కొన్ని షాప్స్ కూడా ఉన్నాయి. షాప్స్లోని కాగితాలు అవి ఇవి అమ్ముతున్నారు పక్కన హరిద్వార్ రైల్వే స్టేషన్ ఎదురుగా. సో మేమైతే వెతుకుతున్నాం ప్రజెంట్ రూమ్ ఏదైనా మంచిగా చూసుకొని అక్కడ షిఫ్ట్ అవ్వాలి, ప్రజెంట్ ఫ్రెష్ అవ్వాలి. చింటుగడు నించున్నాడు ఇక్కడ.
కేదార్నాథ్ చలేంగే బాయ్, కేదార్నాథ్.
ఇక్కడ మనలాగా ఆటోలు ఏటి లేవు, కొంచెం ఆటోలు అవి తక్కువ, టుక్ టుక్లు అండ్ గుర్రాలు ఎక్కువగా ఉన్నాయి, రిక్షాలు ఎక్కువ అవి. అండ్ ఇక్కడ నాన్ వెజ్ కూడా బంద్ అంట. 50కి 2 ఇస్తారంట. పచ్చడి, పప్పు, పెరుగు ఐటమ్స్తో అయితే మనకి ఇస్తున్నా అన్నాడు. సో మనం ఇక్కడే ఫిక్స్ అయ్యాం తినడానికి.
Something about to tell. ఏది రోటీ రోటీ ఏటేటి దోల బట్టలుగా పరోటా మందే, వీళ్ళు దోల బట్టలుగా ఏదో అంటారు కదా. ఎంత భయ్యాని అడిగారా? 52. 50 దొబ్బుతుండ్రు వచ్చిన టూరిస్టులు దగ్గర.
ఆర్డర్ మనదే, మన గురించే వేడి వేడి చేస్తుండ. సో భయ్య తుడిసి మంచిగా ఈ పచ్చడి ఏటో అర్థం కాలేదు, 2 వేసాడు. ఓకే అన్నీ. సో మనం ఆల్రెడీ తినడం అయితే మొదలెట్టేశారు. ఈ ప్లేట్లు మనకే. సో దీని తర్వాత రూమ్కి వెళ్ళి నీట్గా స్టార్ట్ అయిపోవాలి. గుడ్లు ఏమైనా చూద్దాం అనుకుంటున్నాం తినేసి. సో ఇంకా ఆలోచించాలి ఏంటనేసి. ఇది మన ప్లేటే, బాగుందంట. పచ్చడి ఏదో కొత్తగా ఉంది టేస్ట్ అంటున్నారు, మరి ఎలా ఉందో చూడాలి పచ్చడి. ప్లేట్ అయితే తెచ్చాడు, ఇవ్వరా బాబు తెచ్చాడు. ఇది పచ్చడి ఏంటో అర్థం కావట్లేదు. బటన్ కూర
<laughs>
బజార్లోనైతే మొత్తానికి నడుస్తున్నాము. షాప్స్ ఇవన్నీ ఇలా ఉన్నాయి, గాజులు అన్ని ఐటమ్స్ అయితే మనకు దొరుకుతున్నాయి ఇక్కడ. షాప్స్ అన్నీ ఉన్నాయి, ట్రాక్టర్లు అన్నీ వెళ్తున్నాయి. ఇది ఒకటే రోడ్ లాగా, మెయిన్ రోడ్ లాగా బజార్ మొత్తం ఏరియా అంతా. హోటల్స్ అన్నీ, రూట్స్ అన్నీ దీని మీద ఉన్నాయి. మనమైతే ఏమైనా టెంపుల్ అలాగ అమ్మవారు చూసుకుని స్టార్ట్ అవుదాం అనుకున్నాం. సో మాయాదేవి టెంపుల్ అనేసి అన్నారు. సో ఈ టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము అందరము. మాయాదేవి టెంపుల్ చూసుకొని దాని తర్వాత మానసాదేవి టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాం.
మహామాయాదేవి టెంపుల్.
మన వాళ్ళు అయితే ఫ్రీగా నడుచుకుని వెళ్ళిపోతుంటారు, మనం కూడా వెనకాల ఫాలో అవుతున్నాము. సో మాయాదేవి టెంపుల్కి అయితే రూట్ ఏంటనేసి కనుక్కుంటే ఇటువైపు అని చూపించారు. సో ఆల్మోస్ట్ ట్రావెలర్స్ వీళ్ళంతా కూడా చాలామంది బస్సెస్, కార్స్ అన్నీ ఇక్కడే పార్కింగ్ అయితే చేసి ఉన్నాయి. మేబీ వీళ్ళంతా మానసాదేవి టెంపుల్కి ఇక్కడ పెట్టారేమో.
ఏ బాబు ఏ ఊరండి ఇది?
మనకి ఇక్కడ కోతులు అవి కూడా ఎక్కువే కనిపిస్తున్నాయి. ఇది మూడో కోత నాలుగోదో మనకు కనిపించింది. ఇక్కడ బిల్డింగ్స్ కూడా అన్నీ ఏవో టెంపుల్స్ లాగా ఉన్నాయి. అరేంజ్మెంట్స్ కానీ ఆ కలర్ గ్రేడింగ్ కానీ టెంపుల్స్ ఏమో అనుకుంటున్నాం.
టెంపుల్ బ్యాక్ సైడ్ వెళ్తున్నాం ముందుకి, చూడాలి ఎలా ఉంటుందో ఏంటని.
సో మన వాళ్ళు అయితే నడుస్తుంటారు టెంపుల్కి అనేసి.
మాయాదేవి టెంపుల్ హరిద్వార్.
ఇక్కడ హరిద్వార్లోని మానసాదేవి టెంపుల్ అయితే బాగా ఫేమస్ అనేసి అన్నారు.
హోటల్స్ అన్ని పక్క పక్కన ఉన్నాయి.
సో టెంపుల్కి రూట్ కూడా ఇటువైపేనంట. సో ఈ టెంపుల్ చూసుకొని, మానసాదేవి టెంపుల్ చూసుకొని అలాగా రిషికేష్కి స్టార్ట్ అయిపోదాం అనుకుంటున్నాం. సో లోపల కొంతమంది అయితే ఉన్నారు. ఇది మన మాయాదేవి టెంపుల్. సో ఈ టెంపుల్ అవుట్ సైడ్ ఆశ్రమం లాగా చాలామంది వచ్చే ఎవరైతే గుళ్ళకి గట్రా తీర్థయాత్రలు తిరుగుతారో వాళ్ళు ఇక్కడ ఉండొచ్చంట. మనీ ఏటి ఇవ్వకుండానే వెళ్ళేటప్పుడు ఎవరైనా హుండీలో వాళ్ళ తోచినంత మనీ అయితే ఇవ్వచ్చు. సో టెంపుల్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. మాయాదేవిది అమ్మవారిది గుడి లోపల ఆల్రెడీ భక్తులు చాలామంది ఉన్నారు. విగ్రహాలు అవి శివుడిది శివలింగం అయితే ఉంది. ఆయనే పూజల్లో ఉన్నారు, నించుండ్రు. అమ్మవారి విగ్రహాలు. సో గుడి చుట్టూ అయితే ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఎక్కువ శివలింగాలు అయితే ఉన్నాయి. సో 10 అడుగులకు శివలింగం ఉంది. అండ్ ఇక్కడ పొద్దున్న వచ్చిన వాళ్ళందరికీ బొట్లు అవి కూడా ఉన్నాయి. విభూది అవన్నీ శివలింగాల దగ్గర పెట్టారు.
సో నార్త్ సైడ్ అయితే ఇలా ఉంటాయి గుళ్ళు మన దగ్గర. ఇలాగా అమ్మవారి విగ్రహ ప్రతిమలు అయితే ఉన్నాయి ఇక్కడ.
చాలా ఎండ ఎక్కువ ఉండడం వల్ల రోప్ మీద వెళ్తున్నాం, లేకపోతే మెట్ల మీద నడుచుకొని వెళ్దాం. ఎందుకంటే మెట్లు నడిస్తే చాలా బాగుంటది. కానీ ఇట్లా
నాన్ వేసిన బోల్తే మే నాన్ వేసిన ఫాలోవరే. పైకెక్కి సరదాగా 150 ఫీట్ మళ్ళీ దిగుతున్నాం కిందకి. రా చెప్పు.
హలో గాయ్స్,
నాన్ వేసిన బోల్తే హమ్ నాన్ వేసిన ఫాలోవరే. రోపుకి వెళ్ళడానికి మళ్ళీ సరదాగా 150 అడుగులు దిగాం కిందకి, ఇంకా నడుస్తున్నాం. ఇలా ఎంతవరకు దిగుతాం ఎంతవరకు నడుస్తాం ఇంకా తెలియదు. నీకే నీకే చీపుర్లు అంటారా? అడుగుదాం ఈసారి, అడుగుతాం లారా, అడిగిస్తే చేద్దాం. టికెట్ ఎక్కడ తీసుకోవాలి? ఓకే, రోప్ టికెట్లు తీసుకుని వెళ్తున్నాం. రేట్రా రోప్ టికెట్లకే? ఇదేంటి జనాలు ఏంటి ఎలాగుండరా టికెట్లకే? రోప్ టికెట్ కదా లైనా?
పైన మానసదేవి టెంపుల్ దగ్గర జనాలు ఎక్కువ ఉన్నారని చెప్పి 2:30 వరకు అయితే ఆడ ఆపేశాడు, రోప్ టికెట్స్ ఏవి అవ్వడానికి లేవనేసి. మెట్ల మార్గం నుండి కూడా చాలా జనాలు వెళ్ళడం అండ్ ఆల్మోస్ట్ 786 మెట్లు అండ్ దాని తర్వాత 1.5 కిలోమీటర్ నడాలన్నారు. ఆల్రెడీ కేదార్నాథ్కి టైం అవుతుందని చెప్పి ఇంకెందుకని అందరం రూమ్కి అయితే స్టార్ట్ అయిపోయాము. లంచ్ చేసి రుషికేశ్కి ఏదైనా ఆటో మాట్లాడుకొని వెళ్ళిపోదాం అనేసి. సో మానసాదేవి టెంపుల్కి అయితే వెళ్ళడం కుదరలేనట్టే. సో టైం అయితే తక్కువ ఉంది మన దగ్గర, వేగంగా ట్రిప్ అయితే కంప్లీట్ చేయాలి. కేదార్నాథ్ అసలు ట్రెక్కింగ్, సో ఎనర్జీ అయితే వేస్ట్ చేసుకోకూడదని అందరం మొత్తానికి భయ్యతో మాట్లాడి మనిషికి 20 రూపాయలు 20 రూపాయలు అలా మాట్లాడుకుని స్టార్ట్ అయ్యాం. గుర్రం ఎక్కాం. ఇలాంటి జట్కా ఎక్కడం అయితే ఫస్ట్ టైం నాకైతే. మన వాళ్ళు అయితే వెనకాల డిస్కషన్ ఎలా వెళ్ళాలి ఏంటని ప్లాన్లు వేస్తుండ్రు.
సో స్టార్ట్ అయితే అయిపోయాము. సో రూమ్కి వెళ్ళిపోవడమే. ఇదే భయ్యా మన రూము. ఫైనల్లీ వచ్చాము. ఆల్రెడీ కంగాలు చేసేసారు ముందల ఫ్రెష్ అప్ అవడానికి. సో రూమ్ చూసి అయితే భయపడకండి. సో ఇది విషయం. సో ఫస్ట్ మనమే వచ్చాం రూమ్కి, మన వాళ్ళు ఇంకా బయటనే ఉన్నారు. కీస్ ఇంకెంతసేపు. సో ఇది మనం చేసిన ఘోరం. ఇది ఎప్పుడో పాతకాలం వేసి ఇచ్చాడు వాడు. దీనికి ఈ రూమ్కే మన దగ్గర డబ్బులు తీసుకుని 8K అడిగాడు. నైట్ టైం కాబట్టి మరి మేము ఒప్పించుకున్నాం. అదే కాక మా దగ్గర రిజిస్ట్రేషన్ లేదు. సో ఏదో రకంగా మేనేజ్ చేసి తీసుకెళ్తుండు. 30 km దాకా ట్రాఫిక్ ఉందంట. సో సోన్ప్రయాగ్ అయితే దింపేస్తాడు. సో అక్కడ నుండి వెళ్ళాలి. సో ఇదిగో భయ్య, సోన్ప్రయాగ్కి ఒక ఆల్మోస్ట్ 25 km దూరంలో ఉన్నాం. వీడేమో ఇక్కడ ట్రాఫిక్ ఉందని చెప్పేసి ఆపేసి ఆడ కూర్చున్నాడు భయ్య, మన డ్రైవర్ అతనే. సో బాగానే తీసుకొచ్చాడు మార్నింగ్ టైంకి, బట్ ఇప్పటికే 20 km plus ఇంకా ట్రాఫిక్ ఉందంట. ఇంకా ఒక 1 వీక్ బ్యాక్ అయితే ఇంకా 100 km long ఉందంట, బట్ ఇప్పుడు తగ్గింది. సో ఓన్లీ రిజిస్ట్రేషన్ ఉన్న వాళ్ళకి మాత్రమే అలో అన్నారు. మనమైతే ఏదో వచ్చేసాం మేనేజ్ చేసుకొని అన్నిటి దగ్గర. సో హెలికాప్టర్స్ అయితే భారీగా తిరిగేస్తున్నాయి భయ్య, ఎంత మరి బుక్ చేసుకున్నారో జనాలు కానీ. సో ట్రాఫిక్ అయితే ఇంకా నెమ్మదిగా క్లియర్ అవుతుంది, బండి బండి నెమ్మదిగా వెళ్తున్నాయి. సో మనమైతే మ్యాక్స్ ఇప్పుడు వెళ్ళిపోవాలి. సోన్ప్రయాగ్ వెళ్ళాక అక్కడ నుండి లోకల్ వాళ్ళతో మాట్లాడి డైరెక్ట్గా వెళ్ళిపోవాలి. గౌరీకుండ్ వెళ్ళాక ఇంకా ట్రెక్కింగ్ కేదార్నాథ్. సో ఆర్డర్ అయితే ఇది భయ్య, ఫస్ట్ ఢిల్లీ వచ్చేయాలి, ఢిల్లీ నుండి హరిద్వార్, హరిద్వార్ టు రిషికేష్, రిషికేష్ నుండి డైరెక్ట్గా సోన్ప్రయాగ్ వెళ్ళిపోతే అక్కడ నుండి గౌరీకుండ్, గౌరీకుండ్ నుండి ట్రెక్కింగ్ కేదార్నాథ్కి డైరెక్ట్గా. సో స్టార్ట్ అయ్యాయి వెహికల్స్. సో మనం కూడా స్టార్ట్ అవుదాం, ఎంత దూరం వెళ్దాం. ట్రాఫిక్ అయితే నెమ్మదిగా అలా తగ్గుతుంది భయ్య, దగ్గరికి వచ్చినట్టే ఇంకొక 10 km అలా ఉంది. ఆల్మోస్ట్ నెమ్మదిగా ఆడు తీసుకెళ్తుంది. హెవీ ట్రాఫిక్ ఉంది, చాలామంది జనాలు అయితే వచ్చేసారు. ఓపెన్ చేశారు May 10th మీకు తెలుసు కదా. ఆల్మోస్ట్ చాలామంది కేదార్నాథ్ అంటే చాలామందికి డ్రీమ్ ప్లేస్లో ఫీల్ అవుతారు, ఎలాగైనా చూడాలి వెళ్ళాలి అనేసి. సో అలాంటి వాళ్ళంతా వచ్చేయడం వల్ల ఇక్కడ May 31 వరకు ఆపేశారు. రిజిస్ట్రేషన్స్ లేవు, ఏమీ లేవు. మేమైతే వెళ్ళిపోతున్నాం. సో గంగా నది సీతాపురం భయ్య ఇక్కడ నుండి ఒక 2 km Sonprayag. So డైరెక్ట్గా ఇక్కడ నుండి గౌరీకుండ్ వెళ్ళిపోవడమే. సో స్టార్ట్ అయిపోయాము. నెక్స్ట్ గౌరీకుండ్ దగ్గర నెమ్మది మేనేజ్ చేసుకుని వెళ్ళిపోతే డైరెక్ట్గా ఇంకా కేదార్నాథ్ వచ్చినట్టే. జస్ట్ ట్రెక్కింగ్కి వెళ్ళాలి ఒక 16 km అలాగా. సో కొండలు అయితే ఆల్మోస్ట్ ఘాట్ రోడ్డు 300 km వచ్చింది భయ్య. మేమైతే హృషికేశ్ నుండి ఒక 200 km ఉంటుంది హృషికేశ్ నుండి సోన్ప్రయాగ్. సో ఇది భయ్య లైన్కి వస్తున్నాం మనం ప్రజెంట్ అయితే సోన్ప్రయాగ్ దగ్గర. గౌరీకుండ్ వెళ్ళడానికి జస్ట్ ట్యాక్సీస్ గురించి ఈ లైన్ అంతంట. ఇక్కడ లోకల్ వాళ్ళు మాత్రమే వెహికల్స్ ఎలా ఉంటుంది, నార్మల్ పీపుల్కి ఎవరికి ఇంకెలా ఉండదు డైరెక్ట్గా. సో ఇక్కడ నుండి ఇది లైనే కాస్తున్నాము, ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది లైన్ ఎక్కి. సో అదే గౌరీకుండి ఆవే. సో బ్రిడ్జ్ దగ్గరకు వచ్చాం ఫైనల్, ఇక్కడికి వచ్చాం.
ఇప్పుడు అందులో చేపలు ఎన్ని ఉన్నాయి కూడా తెలిసిపోతాయి.
అదిగో భయ్య ట్యాక్సీస్ అన్నీ అక్కడ ఒక లైన్లో ఉన్నాయి చూసారా. సో అక్కడికి వెళ్తే మనం ఎంత ఏంటి ఎంతమంది వెళ్తున్నాం మనీ మాట్లాడుకొని అన్నీ చేసి గౌరీకుండ్ వెళ్ళాలి. గౌరీకుండ్ అయితే ఒక 5 km ఉంటుంది ఇక్కడ నుండి. గౌరీకుండ్ నుండి డైరెక్ట్గా కేదార్నాథ్ ట్రెక్కింగ్ మ్యాప్స్లో 16 km అని చూపిస్తుంది, బట్ మొత్తం 22 km అయితే ఉంటుందని చెప్పేసి ఇక్కడ లోకల్ వాళ్ళు అయితే చెప్తుంటారు. మనమైతే ఇందా నుండి లైన్లోనే ఉన్నాం. చాలా లాంగ్ అయితే నించున్నాం. ఆల్మోస్ట్ ఒక 1 km line ఉంది సోన్ప్రయాగ్ టు ఈ రూట్కి. జస్ట్ ఈ బ్రిడ్జ్ దగ్గరికి మనం ఆల్మోస్ట్ చాలాసేపు లైన్ కాసాం, ఇంకా లైన్ కాస్తున్నాం. గౌరీకుండ్ వే అయితే ఇది భయ్య. జస్ట్ ప్రజెంట్ గౌరీకుండ వెళ్తున్నాం మనం. మన డ్రైవర్ భయ్య ఫుడ్ ఫుడ్ అని చెప్పి ఇక్కడ ఆపేసాడు. మనం కూడా ఏదో చిన్నదో 2 వీడియోలు తీసుకుందామని చెప్పి వచ్చాం. మన వెహికల్ అయితే అది. ఇప్పుడు గౌరీకుండ్ అయితే వెళ్ళిపోవడమే చిన్నగా. సో ఇది భయ్య గౌరీకుండ్. గంగా నది అయితే కిందన ప్రవహిస్తుంది ప్రజెంట్. సో గౌరీకుండ్ వెళ్ళి వచ్చేసాం కాబట్టి ఇప్పుడు ఏదైనా ఒక మంచి రూమ్ మాట్లాడుకోవాలి. ఆల్మోస్ట్ అందరూ రైన్ కోట్స్ అండ్ స్టిక్స్ పట్టుకుని అయితే పైకి వెళ్తున్నారు. సో మనం కూడా రైన్ కోట్ అండ్ స్టిక్స్ తీసుకోవాలి. ఎక్కడైనా ఎక్కడ కొనుక్కున్న బెస్ట్, ఇంకా పైన ఎక్కువ కాస్ట్ ఉండొచ్చు. సో రూమ్కి అయితే ఒకటి మంచి రూమ్ సెర్చ్ చేసుకోవాలి మనం. ఫ్రెష్ అప్ అయ్యి చిన్నగా వెళ్ళిపోవాలి. వాడైతే ఈచ్ పర్సన్కి 50 అడిగారు భయ్య. సో 7 మెంబర్స్ కలిపి 350 అడిగాడు. ఆల్మోస్ట్ బ్యాకే ఒక 8 మెంబర్స్ని కూర్చోబెట్టేసి ఫ్రంట్ అటు ఇటు కలిపి ఒక 15 మందిని కుక్కేశాడు ఆ ఒక్క వ్యాన్లోనే. సో ఇక్కడ ఫుల్ అయిన దాకా అయితే వెహికల్స్ తీయలేదు. సో మనం చెప్పిన కర్రలు ఇవే. సో స్టిక్ అయితే 40 అంటుండ్రు అండ్ రైన్ కోట్ ఒక 100 అంట. సో స్టిక్ లేకపోతే కొంచెం ట్రెక్కింగ్ అనేది ఇబ్బంది అవుద్దని చెప్పడం వల్ల సో మనం కూడా తీసుకుందామని ఫిక్స్ అయ్యాం. సో ఇవి వచ్చేసి ఏంటంటే మనుషుల్ని ఎవరైనా నడలేరు అలా ఉన్న వాళ్ళు ఎవరినైనా దీని మీద పెట్టి కూర్చోబెట్టి తీసుకెళ్తారంట భయ్య. జస్ట్ కింద నుండి పైకి తీసుకువెళ్ళడానికి, కేదార్నాథ్ టెంపుల్ దాకా తీసుకెళ్ళడానికి వెయిట్ బట్టి తీసుకుంటారంట. బట్ మినిమం అయితే 15,000 అంట ఒక పర్సన్కి. సో దీంట్లో ఇంకేంటంటే 4 మెంబర్స్ని తీసుకెళ్ళేది కూడా ఉంటుందంట భయ్య. సో అప్ అండ్ డౌన్ మనం కనుక అలాంటివి మాట్లాడుకుంటే ఒక 30,000 దాకా అవుతాయంట. 30K అంటే తక్కువ కాదు, బట్ చాలామంది అయితే ప్రిఫర్ చేస్తున్నారు. సో భయ్య, సో టెంపుల్కి అయితే మన వాళ్ళు ఆల్మోస్ట్ ఇప్పుడు ఈవినింగ్ 5 అవుతుంది. సో మేమేంటంటే ప్లాన్ చేసాం, నైట్ ఒక 10కి అలా స్టార్ట్ అయిపోతే మార్నింగ్కి కేదార్నాథ్ టెంపుల్కి రీచ్ అయిపోవచ్చు. సో 22 km trekking కాబట్టి అలా ప్లాన్ చేసాం. సో ఇప్పటికే వీడియో లెంత్ అయితే ఆల్మోస్ట్ 20 మినిట్స్ అయిపోయింది. సో మనమైతే పైకి స్టార్ట్ అయిపోయాము. సో పార్ట్ 2లో పార్ట్ 1 పార్ట్ 1 ప్లాన్ చేస్తున్నాము ప్రజెంట్ అయితే. పార్ట్ 2లో trekking and Kedarnath temple visuals అవన్నీ చూపిద్దామని ప్లానింగ్ అయితే వేసాం. సో వీడియో ఆల్రెడీ రికార్డెడే, బట్ కొన్ని వాయిస్లు అయితే చెప్పలేదు. సో ఇది భయ్య స్టార్టింగ్ పాయింట్ ట్రెక్కింగ్కి. ఆల్మోస్ట్ దీనికి గౌరీకుండ నుండి ఒక 1 km నడిచాం. సో పార్ట్ 2లో కంప్లీట్గా టెంపుల్ మిగతావన్నీ చూపిద్దాం అనేసి అనుకుంటున్నాం. సో thank you భయ్య, సబ్స్క్రైబ్ the channel. Definitely ఇంకా బద్రీనాథ్ టెంపుల్ చాలా ఉన్నాయి. సో అవి కూడా వీడియోస్ ముందు వస్తాయి ఇంకా. బాయ్.